ఎన్నో పాఠం మనం చెప్పుకోబోయేది? ఆ మూడో పాఠం. పాఠం పేరు ఏం పేర్రా? ఆ వలస కూలి. వలస కూలి పాఠంలో నుంచి మనం ఇప్పుడు ప్రవేశిక చదువుకుందాం. మరి జాగ్రత్తగా వినండి. మానవ జన్మ ఎంతో ఉదాత్తమైనది. ఇది లభించడము ఒక వరం. లభించిన జీవితం సార్థకం చేసుకోవాలన్నది ప్రతి ఒక్కరి తపన, ఆశ. కానీ కాలం కలిసి రాని అభాగ్య జీవులు తమ జీవితాన్ని నెట్టుకురావడమే ఒక కలగా భావించవలసి వస్తే, అందంగా ఉండవలసిన కల కూడా పీడకలగా పరిణమిస్తే, బతుకు బండి నడిపేటందుకు తన కలలన్నీ కళ్ళలు కాగా పొట్టచేత పట్టుకొని ఒంటరిగా పరాయి దేశం పోయి మనసును పంచుకునేటందుకు మనుషులు లేక, బాధను పంచుకునేటందుకు బంధువులు లేక సమాజం నుండి దూరమవుతున్న యథార్థ జీవితాలను గుర్తించి సహకరించాలని గుర్తు చేస్తూ రాసిన ముకురాల వారి గేయం చదువుదాం. ఇది ప్రవేశిక. ఈ ప్రవేశికలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మరి మనకు తల్లి నవమాసాలు మోసి మరి మనల్ని పెంచి పెద్ద చేస్తుంది, అవునా? మరి ఈ మానవ జన్మ ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పనైనది. ఈ సృష్టిలో అన్ని జీవుల కంటే భగవంతుడు మనకు మరి ఈ మానవులకు ఆలోచించే శక్తినిచ్చిండు, మరి జ్ఞానాన్ని ఇచ్చిండు, మాట్లాడే మరి తెలివిని కూడా ఇచ్చిండు, మాట్లాడే శక్తినిచ్చిండు భగవంతుడు అన్ని జీవుల కంటే. మరి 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 మానవ జన్మ గొప్పనైనదా కాదా? గొప్పనైనదే, ఉన్న ఎంతో ఉన్నతమైనది, గొప్పనైనది. మరి వేరే జీవులకు కూడా ఇవ్వచ్చు కదా, మనలాగానే మాట్లాడే తెలివిని ఇవ్వచ్చు కదా, ఆలోచించే జ్ఞానాన్ని ఇవ్వచ్చు కదా అంటే భగవంతుడు ఇవ్వలే మరి. కాబట్టి అన్ని జీవుల కంటే ఈ మానవ జన్మ ఎంతో ఉన్నతమైనది, గొప్పనైనది. మరి ఈ జీవితాన్ని మనం ఏం చేసుకోవాలి? మంచిగా మనము ఉపయోగించుకోవాలి. నలుగురికి సహాయం చేయడమా? మరి ఈ జన్మను మనము ఒక బంగారు జీవితంగా మనము తీర్చి తీర్చి దిద్దుకోవాలి. ఇతరులకు మనము హాని చేయకూడదు. ఇతరులకు మనం ఏం చేయకున్నా కానీ మరి మనము సమాజంలో మంచిగా ఉంటే సరిపోతుంది. అందుకే కవి మానవ జన్మ ఎంతో ఉదాత్తమైనది, ఇది లభించడం ఒక గొప్ప వరం అంటున్నాడు. ఇది లభించడమే ఒక గొప్ప వరం. ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు చెట్టు పుట్ట పట్టుకొని, రాళ్ళు రప్పలు పట్టుకొని మరి మొక్కుతావురు కొంతమంది. లేరా సమాజంలో పిల్లలు లేని వారు? గుళ్ళు గోపురాలు తిరుగుతున్నారు, అయినా కానీ వాళ్ళకు సంతానం అందక వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? మరి మరి మనకు జన్మనిచ్చినటువంటి కళ్ళ కన్న తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మరి ఆ జన్మ మనము ఆ జన్మను మంచిగా సార్థకతం చేసుకుంటే అటు మరి పేరెంట్స్కు మంచిగా సంతోషము, మరి మన జీవితాన్ని ఒక బంగారు జీవితంగా మార్చుకుంటే మనం బాగుపడతాం. కాబట్టి ఇది లభించడం ఒక గొప్ప వరం. ప్రతి ఒక్కరూ మంచిగా బతకాలని, మన జీవితాన్ని బంగారు జీవితంగా మలుచుకోవాలని ఎవరికైనా ఏముంటుంది? ఆశ ఉంటుంది. కానీ కాలం కలిసి రాని అభాగ్య జీవులు ఉన్నారు కొంతమంది. దేశంలో పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు, అభాగ్య జీవులు. తిండి దొరకక చాలామంది దేశంలో మరి ఆహారం కోసము అల్లాడిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాలం కలి కాలం కలిసి రాని అభాగ్య జీవులు తమ జీవితాన్ని నెట్టుకు రావడమే ఒక కలగా మారిపోతుంది. బతకలేని పరిస్థితి, సంసారాన్ని మరి నెట్టుకు రావడం ఒక కష్టంగా ఉంటుంది కొంతమందికి. అందంగా ఉండవలసిన కళ కళ కూడా పీడకలగా మరి పరిణమిస్తే మనం ఎన్నో కలలు కంటాం. నా కుటుంబాన్ని మంచిగా పోషించుకోవాలి, మంచిగా బాగుపడాలని కలలు కంటాము. కానీ ఆ కళ ఒక్కోసారి ఏమవుతుంది, ఆ పీడకలగా మారిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని కుటుంబాల మనము చూసినట్లయితే కొంతమంది జీవితాలు మరి పీడకలగా అవుతూ ఉంటాయి. మనం ఎన్నో ఊహించుకుంటాం, కానీ ఊహించుకున్నామని అయితే అంటే కొన్ని అవుతాయి, కొన్ని కావు. కావాలంటే ఏం చేయాలి? దానికి తగ్గ కష్టం ఉండాలి, కష్టం చేయాలి, శ్రమపడాలి. మన కుటుంబం బాగా అభివృద్ధి పదంలో నడవాలంటే, మంచిగా ఉండాలంటే రోజు పనికి పోవాలి, వచ్చిన మంచిగా మన కుటుంబం కోసం కొంత ఖర్చు పెట్టుకోవాలి, మిగిలినవి వెనకేసుకోవాలి. వెనకేసుకుంటే రేపటి నాడు పిల్లలకో, ఇది పెళ్ళిళ్ళకో, దేనికో ఇల్లు కట్టుకోవడానికో పనికొస్తాయి. కొంతమంది జీవితాలు వచ్చినట్టు రాగానే పనికి పోయి మళ్ళీ డబ్బులు వస్తాయమంటే కొంతమంది, అందరూ అంటే కొంతమంది ఉంటారు, తాగుడుకో దాడికి ఖర్చు పెడతా ఉంటారు, అన్నీ వృధా ఖర్చులు పెడతా ఉంటారు. బతుకు బండి నడిపేటందుకు తన కలలన్నీ కళ్ళలుగా పొట్ట చేత పట్టుకొని ఒంటరిగా అడిగిపోతారంటే పరాయి దేశం పోతారు. ఆ ఊరిలో ఇల్లు లేక, ఆస్తిపాస్తులు లేక, మరి పని దొరికినా కానీ కొన్ని రోజులే దొరకడం, దొరికినా కానీ కూలి నీరా కూలి స్థిరమైనది లేక ఇట్లా మరి ఆ కుటుంబాన్ని సాదుకోవాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి మరి వాళ్ళు ఆ ఉన్న ఊరిని వదిలేసి పరాయి దేశము బతకడానికి మరి వలసపోతారు. అక్కడికి వలసపోతే వాళ్ళతోటి మాట్లాడుకో మాట్లాడేటందుకు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉండరు. అదే మన ఊర్లో అయితే ఆ ఇరుగు పొరుగు వాళ్ళు సాయంత్రం ఇంటికి రాగానే తాత బాగున్నావా, నాయనమ్మ బాగున్నావా, బాబాయ్ మంచిగున్నావా అనే, తిన్నవా పన్నవా అని మనము మంచిగా నోరారా వాళ్ళని మంచి పలకరిస్తాం, ఆప్యాయంగా వాళ్ళని మనము వాళ్ళతో మనం మాట్లాడతాం. అదే మన పల్లెటూర్లలో మాట్లాడతాం ఇట్లా. బస్తీలలో సాయంకాలము ఇంటికి రాగానే, పొద్దు సమానం పని పోయి సాయంకాలం ఇంటికి రాగానే ఇంటికి రాగానే పక్కన వాళ్ళతో మాట్లాడతామా? మాట్లాడము. మనం వస్తాము, ఇంకా మళ్ళీ తలుపులు వేసుకున్నామంటే మనం మన ఏదో వంట చేసుకుంటాం, తలుపులు వేసుకున్న కథము ఆ పని అంతా తీరి తీరిపోయినాక ఆ టీవీకు అతకపోతాం, లేకపోతే సెల్లుకు అతకపోతాము. కథ మన ఇంట్లో మనమే ఉంటాం. పక్కన ఎవరికి ఏమవుతుందో తెలియదు, ఎవడు ఎడిపోతుందో తెలియదు. అదే ఊర్లలో ఏమంటే ఏదైనా లొల్లైనా కానీ ఎమ్మటే మనకి వినిపిస్తుంది, ఎమ్మటే మనం బయటికి వెళ్తూనే ఉంటాము, అట్లా చూస్తూనే ఉంటాము, ఏందిరా అని అడ్డం పోతాము, ఒక మాట మాట్లాడతాం. కానీ పట్టణంలో మాత్రము ఒకరి ఇంటికి ఎవరు పోరు, ఎవరికి ఏమైనా కానీ ఎవరు పట్టించుకోరు. అక్కడ అంత ప్రేమ అనుబంధాలు ఉండవు, పల్లెల్లో ఉన్నట్టుగా ఉండవు. అందుకనే మరి పల్లెని కన్న తల్లితో పోల్చడము, పట్టణాన్ని ప్రియురాలుతో పోల్చడం అంటాం, పోలుస్తారు. ప్రియురాలు ప్రియురాలు ఏం చేస్తుంది? పైసలు ఇస్తేనే పైసలు ఇస్తేనే పైసలు ఇస్తేనే మరి మంచిగా ప్రేమగా ఉంటుంది. పట్నం పట్నం పోవాలంటే పట్నం పోవాలంటే ఏముండాలి? మన కాడ పైసలు ఉండాలి. పైసలు ఉంటేనే మనం పట్నంలో బతకగలుగుతాం, అవునా కాదా? అదే ప్రియురాలు కూడా పైసలు ఉంటేనే పైసలు ఉంటేనే మనతో మాట్లాడుతుంది. పట్నం కూడా పైసలు ఉంటేనే మనల్ని పట్నంలో ఉండనిస్తుంది. పైసలు పైసలు లేని మన పట్నంలో బతకలేం. బతకాలంటే రోజు పనికి పోవాల్సిందే. మరి రూమ్ రెంట్ కట్టాలి, పాలు, కూరగాయలు, ఇంకా బియ్యము, ఉప్పు, కారం అన్నీ కొనుక్కోవాలి. ఇంటికాడ కూర్చుంటే ఇంటికాడ కూర్చుంటే ఆ రూమ్ రెంట్ కట్టాలి కదా, తింటాను తిండి దొరకాలి కదా. మరి ఇవన్నీ ఎట్లా వెళ్తాయి అంటే రోజు పనికి పోయి మరి వస్తేనే మనం అక్కడ బతకగలుగుతాం. అదే పల్లెల్లో మాత్రము మనం వారం రోజులు పనికి పోకున్నా కానీ మనకు అన్నీ వెళ్తాయి. కూరగాయలు మన ఇంటికాడ ఏదైనా చెట్లేదు మంచిగా కాకర తీగనో మాకు చిక్కుడు తీగను వేసి సమాజిగా నెల రోజులు మనకు కూరగాయలు వెళ్తాయి. ఇంటికాడ సమాజిగా గ్యాస్ లేకున్నా కానీ కట్టెలు అడిగిపోయి అడిగి పోయి కట్టెలు తెచ్చుకొని వండుకొని మంచిగా తినొచ్చు. అదే పట్టణంలో గ్యాస్ మీదనే వండుకోవాలి. కట్టెలు తెచ్చుకొని వండుకో దొరుకుతాయి కట్టెలు అసలు పట్టణంలో దొరకవు. అంటే మనము పల్లెల్లో ఎలాగైనా బతుకో బతకగలుగుతాం. మరి పల్లెని తల్లి తల్లి లాంటిది అని చెప్పినాం. డబ్బులు లేకున్నా కానీ మనము బతకగలుగుతాం. తల్లి కన్న తల్లి మనము ఎన్నైనా కానీ తర్వాత మళ్ళా మనల్ని దగ్గరికి తీసుకుంటుంది, ఆప్యాయంగా మనం మనల్ని దగ్గర తీసుకుంటుంది. బాధను పంచుకోవడానికి పట్టణంలో బంధువులు ఎవరు ఉండరు. వలసపోయినటువంటి వాళ్లకు మరి ఆ బాధలను పంచుకోవడానికి బంధువులు కూడా ఎవరు ఉండరు. సమాజం నుండి దూరం అవుతున్న యథార్థ జీవితాల వాళ్ళవి. పల్లె నుంచి దూరం పోతారు. వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయంటే చాలా యథార్థకరమైన జీవితం, బాధాకరమైన జీవితాలు, ఎంతో బాధాకరమైన జీవితాలు వాళ్ళవి. పల్లె నుంచి వలసపోయి అక్కడ పని చేసుకుంటే కనీసం బంధువులతో ఆప్యాయంగా మాట్లాడదామన్న బంధువులు ఉండరు. వాళ్ళ జీవితాలు చాలా ఘోరంగా మరి ఎంతో బాధాకరంగా ఉంటాయి వాళ్ళ జీవితాలు.